అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. Y S R Congress party అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం పులివెందులలో, పులివెందుల పార్టీ ఆఫీసులోనే ఆ పార్టీ కార్యకర్తలకే పోలీసులు ఝలకిచ్చారు. పోలీసులు ఒక సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. అక్కడ ఏం జరిగిందో ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అవినాష్ రెడ్డి పార్టీ ఆఫీసులో ఉన్నారు. ఆయన అంతకుముందు పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు, పోలీసులు నిర్బంధించారు. అయినప్పటికీ పోలీసులు కళ్ళు కప్పి పార్టీ ఆఫీస్కి వస్తే ఆయనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా అవినాష్ రెడ్డిని కలవటానికి, అవినాష్ రెడ్డికి మద్దతు తెలపడానికి వాళ్ళందరూ వచ్చారు. వచ్చినప్పుడు ఒక సీన్ జరిగిందండి. ఏంటంటే అక్కడ గందరగోళం చేసే ప్రయత్నం చేశారు ఆ పార్టీ కార్యకర్తలు. పోలీసుల మీద తిరుగుబాటు చేసే ప్రయత్నం కూడా చేశారు. ఎందుకు మా పార్టీ కార్యకర్తల మీద మీకు ఇంత కక్ష కట్టారు, మా వాళ్ళని ఎందుకు కేసులు పెడుతున్నారు, మా వాళ్ళని ఎందుకు అరెస్టులు చేస్తా ఉన్నారు, మా వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పి ఒక అతను తాగి మాట్లాడుతున్నాడు. దానికి ఎలాంటి రియాక్షన్ డిఎస్పి మురళీ నాయక్ ఎలాంటి రియాక్షన్ ఇచ్చాడో కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. చాలా క్లియర్గా ఒక హెచ్చరిక పాస్ చేశారు. ఒక హెచ్చరిక, అది కాల్చి పారేస్తా నా కొడుక, కాల్చి పారేస్తా నా కొడుక, యూనిఫామ్ ఇక్కడ తాగి మాట్లాడుతున్నావు నువ్వు. ఇది చాలా సీరియస్ వార్నింగ్ అనమాట. పోలీసులు అంటే పోలీసులను కూడా ఆ పార్టీ కార్యకర్తలు బెదిరించే పరిస్థితికి వచ్చారు. ఎందుకు కేసులు పెడుతున్నావు, మీ అంతు చూస్తా అన్నట్టుగా పోలీసుల మీదకే వాళ్ళు తిరగబడే పరిస్థితికి వచ్చారు ఆ పార్టీ కార్యకర్తలు. సో దానికి ఎంత క్లియర్గా ఏం మాట్లాడుతున్నావు, తాగి మాట్లాడుతున్నావు నువ్వు, ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే కాల్చి పారేస్తా నా కొడుక, యూనిఫామ్ ఇది, అది పోలీసు దెబ్బ ఏ విధంగా ఉంటుందని కూడా రుచి చూపించాడు. మాటలే తూటాలు పేల్చలా, ఇంకా మాటల తూటాలన్నమాట. డిఎస్పి మురళీనాయక్ చాలా ధైర్యంగా వాళ్ళు కార్యకర్తలందరూ అక్కడ గొడవ చేస్తూ ఉంటే లోపలికి చొచ్చుకొని పోతూ ఉంటే చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. ఇది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకి ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం ఆ పార్టీ ఆఫీసులోనే కార్యకర్తలకి చాలా స్ట్రైట్గా సీరియస్గా వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈరోజు ఉదయం నుంచి మనం చూసుకుంటే పులివెందులో ఎలాంటి పరిస్థితి ఉందండి? ఆ జెడ్పీటీసీ ఎన్నిక పోలింగ్ జరుగుతుంది. ఇవాళ పోలింగ్ జరుగుతున్నప్పుడు అవినాష్ రెడ్డి మొత్తం అక్కడుండి చేస్తూ ఉన్నాడు. ప్రతి ఇంటికి వెళ్ళాడు. అంతకుముందు ప్రచారం చేశారు, ఓటుకు పదివేల రూపాయలు అని చెప్పి ప్రచారం కూడా జరిగింది. సో డెఫినెట్గా అవినాష్ రెడ్డి అక్కడ ఉంటే ఏదో రకంగా మ్యానిపులేట్ చేస్తాడు, అక్కడ తమ్మిని బమ్మి చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి అవినాష్ రెడ్డిని, సతీష్ రెడ్డిని కొంతమందిని ముందస్తు అదు అరెస్ట్ చేశారు, అదుపులోకి తీసుకున్నారు, కడపకు తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అయితే మార్గ మధ్యలో పోలీసుల కళ్ళు గప్పి ఆయన ఈ పార్టీ ఆఫీసులోకి వచ్చి కూర్చున్నాడు. సో వెంటనే కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్, అలాగే కడప ఎస్పీ అశోక్ కుమార్, అలాగే డిఎస్పీ మురళీ నాయక్ వీళ్ళందరూ కూడా అవినాష్ రెడ్డితో మాట్లాడుతూ ఉన్నారు. సార్, మీరు చేసింది కరెక్ట్ కాదు, మీరు ముందస్తు అరెస్ట్లో ఉన్నారు, మీరు గృహ నిర్బంధంలో ఉన్నారు, ఇప్పుడు మా పోలీసుల్ని మీరు తప్పించుకొని ఈ విధంగా రావటం కరెక్ట్ కాదు. ఐదు గంటల వరకు మీకు సమయం ఉంది, ఐదు గంటల వరకు మీరు మా దగ్గరే ఉండాలి, మీరు అలా కాకుండా మమ్మల్ని విడిపించుకొని మాకు తెలియకుండా మీరు మమ్మల్ని కళ్ళు గప్పి ఈ విధంగా రావటం కరెక్ట్ కాదు, మీ మీద కేసు నమోదు చేస్తాం అని పోలీసులు మాట్లాడుతూ ఉన్నారు. పార్టీ కార్యాలయంలో ఆయన వచ్చి కూర్చుంటే మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతున్నప్పుడే కా పార్టీ కార్యకర్తలందరూ కూడా పొలవమని పార్టీ ఆఫీస్కి వచ్చి గందరగోళం చేసే ప్రయత్నం చేశారు. అప్పుడే డిఎస్పీ మురళీ నాయక్ ఈ విధంగా స్ట్రైట్గా వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి ఉంది. కాల్చి పారేస్తా యూనిఫామ్ ఇది. ఎస్, కరెక్టే, ఆయన చెప్పింది కరెక్టే. లేకపోతే పోలీసుల మీదకే దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, పోలీసుల మీదకే వెళ్తూ ఉన్నారుగా. ఇక్కడ క్లియర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో, జగన్మోహన్ రెడ్డి గారి ఇలాఖాలోనే దెబ్బ పడింది. ఆల్రెడీ పోలింగ్ ఆల్మోస్ట్ పూర్తయిపోయింది. ఐదు గంటల సమయానికి ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. గత మూడు నాలుగు దశాబ్దాలుగా అక్కడ ఏకగ్రీవాలే జరుగుతున్నాయి. ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఎక్కడ ఓట్ పోలింగ్ జరగల. ఆ జడ్పీటీసీ స్థానాలకి తొలిసారిగా ముప్పై ఏళ్ల తర్వాత ఫస్ట్ టైం అక్కడ పదకొండు మంది అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం, వైసీపీ, కాంగ్రెస్తో పాటు ఇండిపెండెంట్లు అందరూ కలిపి పదకొండు మంది అక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, గతంలో కూడా చాలామందికి పోటీ చేయాలని ఉండే, కానీ చేయించిన వాళ్ళు కాదు కదా, చేయించాల. అక్కడ ఒకళ్ళే ఉండాలి, ఒకళ్ళ ఆధిపత్యమే ఉండాలన్నట్టుగా అక్కడ సాగింది వ్యవహారం అంతా. సో ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు స్వేచ్ఛగా ఎంత ఓటేయడానికి కేంద్రాలకు వస్తూ ఉన్నారు, పోటీ చేయాలనుకున్న అభ్యర్థులు కూడా అంతే స్వేచ్ఛగా నామినేషన్ వేసే పరిస్థితి ఈరోజు ఉంది. గతంలో పోలింగ్ జరగలేదంటే కారణం ఏంటి? పోటీ చేసే పరిస్థితి కల్పించలా. ఇప్పుడు ఆ ప్రజాస్వామ్యం ఉంది, బతికుంది కాబట్టి ఈరోజు అక్కడ ఎన్నిక జరుగుతుంది అని మాట్లాడుకుంటున్నారు. సో డెఫినెట్గా అవినాష్ రెడ్డికి కీలకమైన బాధ్యతలు అప్పగించారు జగన్మోహన్ రెడ్డి గారు. అది మన స్థానం, మనమే గెలవాలి, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, గెలిచి చూపించు అని ఒక ఒక సవాల్ అప్పగించారు కాబట్టి అవినాష్ రెడ్డికి అవినాష్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మనకే మందే మనమే గెలవాలని చెప్పేసి అన్నాడు. ఒక టాస్క్ ఇచ్చారు, ఆ ఫుల్ఫిల్ చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో మనమే గెలవాలనుకున్నాడు ఆయన. అందుకే కొన్ని రోజులుగా ప్రతి ఇంటికి వెళ్తూ ఉన్నారు, దండాలు పెడతా ఉన్నారు, గెలిపించడాన్ని కోరుతా ఉన్నారు. ఓటుకు పదివేల రూపాయలు ఇచ్చి కొనుక్కునే ప్రయత్నం చేశారంట టీడీపీ వాళ్ళు ఆరోపణ ఇది. సో డెఫినెట్గా ఇంత చేశారు కాబట్టి ఇంత హంగామా చేసిన అవినాష్ రెడ్డి పోలింగ్ జరిగే రోజు కూడా అక్కడే ఉంటే ఏదో ఒకటి చేస్తారన్న ఉద్దేశంతో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇది చూసినటువంటి వైసీపీ కార్యకర్తలకి ఇది నచ్చల.
పోలీసుల మీద తిరుగుబాటు చేసే ప్రయత్నం చేశారు. అందుకే స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారు, కాల్చి పడేస్తూ ఉన్నారు. ఆ పార్టీ ఆఫీసులో ఆ పార్టీ కార్యకర్తనే పోలీసు అధికారి కాల్చి పడేస్తానని చెప్పి అంత ధైర్యంగా వార్నింగ్ ఇచ్చారంటే అది కాకి చొక్కాకున్న పవర్. డిఎస్పీ మురళీనాయక్ శభాష్ అంటా ఉన్నారు అక్కడ స్థానిక ప్రజానీకం కూడా. సో డెఫినెట్గా ఈ వీడియో మీద తప్పకుండా స్పందించండి. డిఎస్పీ మురళీనాయక్ వైసీపీ కార్యకర్తని ఆ విధంగా వార్నింగ్ ఇవ్వటాన్ని మీరు ఏ విధంగా చూస్తారు? Please comment.